Buffer zone madam that that one పక్క that
హ్మ్. హుహు.
ఇవ్వలేని అప్రోచ్ రోడ్గా అనుకున్నారు మేడం.
ఇది ఇది ఏంటంటే మేడం, ఇది ఇది ఫ్రమ్ టూ థౌసండ్ ఈ రోడ్ ఏమో టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎగ్జిస్టెన్స్ ఉంది మేడం.
మనం ఇవ్వలేదు పర్మిషన్, ఎవరు ఇవ్వలేదు. బట్ వాళ్ళు
హ్మ్.
ఈ ర్యాంప్ ఉంది మేడం,
లైక్ ఫార్మర్స్ యూజ్ చేసుకోవడానికి, అక్కడ ఫార్మర్స్ అగ్రికల్చర్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి యాక్సెస్ రోడ్ ఉంది, ఇట్లానే ఉంది.
హ్మ్.
వీళ్ళు ఏం కట్ చేయలేదు, న్యూ న్యూగా ఫార్మేషన్ ఏం చేసుకోలేదు. కాకపోతే వీళ్ళు కొంచెం వైడనింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు, అప్పుడే ఆపేసినాం అప్పటికే.
అది ఆపాము మేడం, ఆపేసి.
హ్మ్.
కాకపోతే ఇది ఎగ్జిస్టెన్స్ అనేది పాత నుంచే ఉంది, old from two thousand sixteen నుంచి ఉంది.
హుహు. హుహుహు.
వాళ్ళు
ఇదేం రోడ్? ఇరిగేషన్ రోడ్డా?
అవును, మన కిందికి రైతులు పోవడానికి ర్యాంప్
అవును
హుహుహు. మరి హెవీ వెహికల్స్ పోవచ్చా దీని మీద?
పోవడం మేడం, అందుకే ఆపాము మేడం.
హ్మ్. ఓకే.
నైట్ టైం రన్ అయితే.
ఇది మీది ట్యాంక్ బండా?
అవును,
అవును మేడం, టైం మేడం.
వెంచర్ వాళ్ళు ఎఫ్టీఎల్ ఎన్క్రోచ్ అయ్యారు అనేది మన పేపర్లో రెగ్యులర్ వచ్చింది.
ఓకే.
అయితే ఆ బౌండరీస్ అక్కడ బఫర్ ఇటు సైడ్ బఫర్లో ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు,
హ్మ్.
బఫర్లో ఏం లేదు, జస్ట్
హ్మ్.
చేసిర్రు అనేది వాళ్ళ కంప్లైంట్.
హ్మ్.
అక్కడ కని ఉంది కదా మేడం, కానీ ఈ నల్ల మట్టి ఉన్నంత మనదే.
బట్ అప్రోచ్ రోడ్ ఉందా వీళ్ళకి ఎయిటీన్ మీటర్స్?
ఆ అప్రోచ్మెంట్ ఒకటే ప్రాబ్లం ఉంది మేడం.
లేదు.
ఆ!
అప్రోచ్ రోడ్ ఇది ఇది వాడుకుంటారని
వీళ్ళకి వచ్చేసిందా పర్మిషన్?
వచ్చింది మేడం.
హ్మ్.
ప్రాపర్ ఇది ఇచ్చాం మేడం. ఈ ఇరిగేషన్కి కూడా కాలువ ఉంది మేడం ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ కూడా ఏం ఎంక్రోచ్మెంట్స్ లేదు, రెండిట్లో
ఇప్పుడు ఇది లేఅవుటా?
ఇది లేదు.
హ్మ్.
యాక్సెస్ రోడ్ ఒకటి
యాక్సెస్ రోడ్ ఎక్కడి నుంచి చూపిస్తున్నారు మీరు?
యాక్చువల్ పైకి ఇచ్చారు. యాక్చువల్ కిందకి వెళ్ళి ఉంది మనకి, మాస్టర్ ప్లాన్లో కింద ఉంది మేడం.
హ్మ్.
ఇంకా టోటల్ అంతా అయిపోతే కానీ మనకి ఇంతవరకు అది అందరిది అయితే కానీ వీళ్ళకి రాదు రోడ్డు.
హ్మ్. హుహుహు.
ప్రస్తుతానికి అయితే వీళ్ళు వాడు
మాస్టర్ ప్లాన్లో sixty feet along the bund approved అయ్యింది మేడం. కాకపోతే అందరూ కన్వర్షన్కి వెళ్ళినప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎన్ఓసి ఎన్ఓసి వరకు మాత్రం యాక్సెస్ రోడ్ చూపించలేము. మనకి ఇరిగేషన్ కాంపోనెంట్స్ ఏవి వస్తే మేము అవే చూపించాలి. యాక్సెస్ రోడ్ గురించి వాళ్ళు ఇది చూపించుకున్నారు మేడం.
బఫర్ ఎక్కడొస్తుంది బఫర్?
ఇది మేడం అక్కడ.
హ్మ్.